హలో ఫ్రెండ్స్, కారపు అన్నం ఎలా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో చూడండి. ఇంట్లో కర్రీ ఏమి అవైలబుల్గా లేనప్పుడు, ఇంకా మనకి ఇంట్లో అన్నం మిగిలినప్పుడు మనం పడేస్తుంటాం కదా, అలా కాకుండా ఇలా కారపు అన్నం చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. దానికి కావాల్సింది ఏం లేదు, ఒక ఉల్లిపాయ, కొంచెం ఉప్పు, కారం అండి, అంతే. అన్నం పొడి పొడిగా చేసుకొని ఒక ఉల్లిపాయని కట్ చేసుకోవాలి సన్నగా. ఆ తర్వాత అందులో ఉప్పు, కారం తగినంత యాడ్ చేయాలండి టేస్ట్కి సరిపడా. కొంచెం ఒక స్పూన్ ఆయిల్ కలపాలి రైస్లో. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. కర్రీ ఏం లేనప్పుడు ఇలా చేసుకుంటే బాగుంటుంది. రైస్కి బాగా పట్టే విధంగా ఉప్పు, కారం, నూనెని కలపాలండి రైస్లో.
गरम करके
ఆ తర్వాత తాళింపు వేసుకోవాలండి. తాళింపు గింజలు, ఇంకా శనగ విత్తనాలు ఇవన్నీ తాళింపు వేగిన తర్వాత అందులో రైస్ వేసి కలపాలి. శనగ విత్తనాలు మన ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తాళింపు వేగిన తర్వాత అందులో రైస్ వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాలు సన్న మంట మీద మగ్గనివ్వాలండి. మూత పెట్టుకోవాలి, సన్న మంట మీద వదిలేయాలి. ఆ తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. వేడి వేడి కారపు అన్నం రెడీ. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ ఇంట్లో బాగాలేనప్పుడు, కర్రీ ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్.
అసలు కారం ఎక్కువ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చండి. నేను తక్కువ వేసాను, పిల్లలు తినరని చెప్పి.